చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ కార్మిక హక్కుల సంఘం జేఏసీ అధ్యక్షులు ఏడెల్లి సన్నీ కార్మికులకు పిలుపునిచ్చారు. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో చలో హైదరాబాద్ కరపత్రాన్ని తెలంగాణ కార్మికుల హక్కుల సంఘం జేఏసీ వ్యవస్థాపక మాజీ అధ్యక్షులు నవీన్ కుమార్, అధ్యక్షులు ఏడెల్లి సన్నీ ఆధ్వర్యంలో కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్చి 28న మల్లాపూర్ డివిజన్ అన్నపూర్ణ కాలనీలోని కార్మికుల హక్కులకే బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, తెలంగాణలో ఉన్న కార్మికులందరూ సభకు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కంపెనీలోని పనిచేసే కార్మికులకు 25,000 జీతాన్ని వేతనాన్నిగా ఇవ్వాలని, వారికి ఈఎస్ఐతో పాటుగా కార్మిక కుటుంబానికి హెల్త్ కార్డు ఇవ్వాలి, కంపెనీలో పనిచేసే కార్మికులకు 8 గంటల సమయం మాత్రమే పని చేయించుకోవాలి అనే ప్రధాన డిమాండ్లతోటి సభా కార్యక్రమం నిర్వహించబోతున్నామని తెలియజేశారు. సభ అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక వినతి పత్రం అందజేస్తామని తెలియజేశారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం.
కార్మిక హక్కులు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
కార్మిక హక్కులు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
కార్మికుల హక్కులు సాధిద్దాం.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై కార్మిక.
జై జై కార్మిక.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
సాధిద్దాం, సాధిద్దాం.
కార్మికుల హక్కులు సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
కార్మిక హక్కులు సాధిద్దాం.
కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. చలో హైదరాబాద్ ఈ నెల 28 తారీఖు రోజు మల్లాపూర్లో ప్రోగ్రాం చేయడానికి కార్మికులు తల ఎత్తున భారీ ఎత్తున రావాలని కోరుకుంటూ కార్మికుల హక్కులు సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం. కార్మికుల హక్కులు సాధిద్దాం.
చేస్తున్నాము. చలో హైదరాబాద్ తెలంగాణ కార్మికుల హక్కుల సంఘం ఈ నెల 28వ తేదీన మల్లాపూర్లో నిర్వహించడం జరుగుతుంది. దీనికోసం అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాము. దీనికోసం టీకేహెచ్ఎస్ ముఖ్య ఉద్దేశం ఏమనగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలి, నిర్ణీత సమయంలో మాత్రమే కార్మికుడితో పనిచేయించాలి, కనీస వేతనం 20,000 నుంచి 25,000 ఇవ్వాలి, కనీసం హెల్త్ కార్డులు, ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ తదితర సంబంధిత కంపెనీలు మాత్రమే ప్రొవైడ్ చేయాలి. పిల్లలకి ఒక కార్మికుడికి ఏ కంపెనీలో అయితే పనిచేస్తున్నాడో ఏమన్నా అనివార్య కారణాల వల్ల అన్ఎక్స్పెక్టెడ్తో ఏమన్నా జరిగితే 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేయాలి. అదేవిధంగా పిల్లల చదువు బాధ్యతలు కూడా కంపెనీ భరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ టీకేహెచ్ఎస్ తరఫున ఇవైతే డిమాండ్లు. తెలంగాణ కార్మికుల హక్కుల సంఘం కాంట్రాక్ట్ కార్మికుల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉన్నదని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన అన్న సంతోష్ అన్న గారికి, తమ్ముడు సన్నీ గారికి, ప్రసాద్ అన్న గారికి, రామకృష్ణ డాక్టర్ సార్ గారికి, నాగారం సీనన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
కార్మికుల హక్కుల సంఘం తరఫున చలో హైదరాబాద్ ఈ నెల 28 తారీఖున భారీ ఎత్తున ప్రోగ్రాం పెడుతున్నాం. కార్మికుల హక్కుల గురించి కొట్లాడడానికే మేము ఏజెండాగా పెట్టుకొని కార్మికుల గురించి తెలంగాణలో ఉన్న కార్మికులందరూ ఎంతో అవసరపడుతున్నారు. కార్మికుల గురించే, కార్మికుల డిమాండ్ల కోసమే భారీ ఎత్తున ఒక 10,000 మందితోటి చలో హైదరాబాద్ మల్లాపూర్లో ప్రోగ్రాం విజయవంతం చేయాలని కార్మికుల సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మన డిమాండ్లు మనం కొట్లాడడం కోసమే మనం ఈ ప్రోగ్రాం ఎంచుకునేది. దీని గురించి మన డిమాండ్లు ఏంటంటే ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ప్రైవేటు ఉద్యోగ సంస్థలలో పనిచేసే మన కార్మికులందరూ డైరెక్ట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయాలి. ప్రతి ఒక్క ఎంప్లాయీకి తగినంత జీతాలు లేక జీతాల గురించి కొట్లాడాలి. మనకి ఈఎస్ఐ కార్డు లేదు, ఒక హెల్త్ కార్డు లేదు. 8 గంటల డ్యూటీ చేయాల్సిన కార్మికుడు కూడా 12 గంటల డ్యూటీ చేస్తుండు. ఇవన్నిటి గురించి మన హక్కులు మనం కొట్లాడడం కోసమే మన గుండెల నుంచి మన రక్తం నుంచి పుట్టిన ఎజెండానే తెలంగాణ కార్మిక హక్కుల సంఘం అనేది కొత్తగా పుట్టింది. దీనికోసం ఉన్నంత కాలం కార్మికుల గురించి కొట్లాడటానికే మన తెలంగాణ హక్కుల పోరాట సమితి సంఘం తరఫున నేను మన వ్యవస్థాపక అధ్యక్షులు నవీన్ డిమాండ్ చేయడుతుంది. దీనికి ప్రతి ఒక్క కార్మికునికి 25,000 తగిన శాలరీ ఇవ్వాలి. ప్రతి కార్మికుడికి మధ్యవర్తితో సంబంధం లేకుండా అకౌంట్లోనే జీతాలు వేయాలి. ప్రతి ఒక్క కార్మికునికి ఏదే పింఛన్ రిటైర్మెంట్ అయితే పింఛన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కార్మికునికి అదే కాంట్రాక్ట్ నుంచి తీసేసి పర్మనెంట్ చేయాలి ఎంప్లాయీస్ని. ప్రతి ఒక్క కార్మికుడికి రిటైర్మెంట్ అయితే పింఛన్ ఇవ్వాలి. ప్రతి ఒక్క కార్మికునికి కంపెనీలో ఏమైనా అయితే 10 లక్షల రూపాయలు కంపెనీ భరించాలి. ప్రతి ఒక్క కార్మికునికి ఏదేమైనా కానీ కంపెనీ యజమాన్యం నేనే ఉన్నాను వాళ్ళకు హెల్త్ కార్డు తీసుకోవాలి. ఇవన్నీ డిమాండ్లు కొన్ని చాలా డిమాండ్లతో ముందు ఎత్తుకు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. దీన్ని విజయవంతం చేయాలని నా తోటి కార్మికులందరినీ కోరడం జరుగుతుంది. ఈ సభను భారీ ఎత్తున చేసి దీనికి ముఖ్య ఉద్దేశం ఒక గవర్నమెంట్కి, ఒక సెంట్రల్ గవర్నమెంట్కి, ఒక స్టేట్ గవర్నమెంట్కి ఒక మెమోరాండం ఇవ్వాలి. దీని గురించి ఉన్న ప్రైవేట్ కంపెనీలు అందరూ ఒక భయం పుట్టాలి. ఒకటి ఎక్కడి నుంచి వచ్చిందా ఈ కార్మిక హక్కుల సంఘం అనేది, వాళ్ళ గురించి మనం ఒక ఎజెండాగా పోదాం. దీని గురించి మనం చేయి చేయగలిగితేనే ఈ సభ విజయవంతం చేయొచ్చు. దీని గురించి దీనికి సంబంధించిన మన కార్మికులు దీనికి ఈ ప్రెస్ మీట్కి సహకరించిన మన లోకల్ లీడరు మన సంతన్న గారు, బీజేపీ పార్టీ ఎక్స్ ప్రెసిడెంట్ మన ప్రసాద్ అన్న గారు, డాక్టర్స్ గారు, మా వ్యవస్థాపక అధ్యక్షులు బాగి నవీన్ కుమార్ గారు, అలా రామకృష్ణ గారు, ఈ ఇంతమంది వచ్చి ఈ సభను విజయవంతం చేసినందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. జై కార్మిక.
జై.